హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను మీ Jakka Peddanna, జ్యోతి ఫుడ్స్ నుండి. చూశారు కదా తమ్నేల్లో నాటుకోడి గుడ్లు బిజినెస్ చేయడం ఎట్లా, మార్కెటింగ్ ఎట్లా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ జనాలకు అర్థమవుతుందో లేదో నాకు తెలియదు, కానీ లాస్ట్కి నా కొటేషన్ నాకే పంపించారు. అంటే నీ నీతి, నిజాయితీ, మంచితనము, హ్యుమానిటీ అసలు ప్రపంచంలో ఎవరికి హెల్ప్ చేయొద్దు అంతే. నీ వ్యాపారం అంటే ఓన్లీ నీ ఫ్యామిలీ కోసం తప్ప, నీ భార్య, నీ పిల్లలు, మీ ఇంట్లో మీ అమ్మ నాన్న ఉంటే మీ అమ్మ నాన్న, వీళ్ళ 5 మంది కోసం ఆలోచించి తప్ప ప్రపంచంలో చచ్చిపోయినా సరే, ముందు చచ్చిపోయి ఇట్లా పడిపోతున్నా సరే దాటుకొని వెళ్ళిపో తప్ప ఎవరికి సాయం చేయొద్దన్నట్టు నేర్చుకున్నాను నేను. ఆల్మోస్ట్ ఈ కంపెనీ పెట్టినప్పటి నుండి అనుకోండి, ఈ సామ్రాజ్యం మొత్తం పెట్టినప్పటి నుండి ఏదో చేద్దాము, ఎంప్లాయ్మెంట్ ఇద్దాము, వాడికి హెల్ప్ చేద్దాము, వీడికి హెల్ప్ చేద్దాము, అది చేద్దాము, ఇది చేద్దామని రకరకాలుగా చేసే వరకు లాస్ట్కి నా ప్రాణాల మీద తెచ్చుకున్నా. ఇక్కడ అర్థమైంది ఏంటంటే లాస్ట్కి ఎవరికి హెల్ప్ చేయొద్దు, ఎవరిని మంచి అనకూడదు, ఎవరిని హెల్ప్ చేయకూడదు, అసలు పక్క వాడితో మనకు సంబంధం లేదు, ఓన్లీ నీ భార్య పిల్లలు బాగుంటే చాలు, ఇంక్లూడింగ్ దేవుడితో సహా పోయినా పర్లేదు మనకి, జనాలు కాదు దేవుడు కూడా ఏదైపోయినా పర్లేదు. ఆల్రెడీ ఇప్పుడు వినాయకుని తీసుకెళ్ళి నిమజ్జనం చేసి వచ్చాం. అట్లా ఏ రకంగా అయినా సరే అంటే నీ హ్యుమానిటీ, నీ మంచితనము, నీతి నిజాయితీ, ఏదో ఎంప్లాయ్మెంట్ పెట్టాలా, కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలా, లేదంటే ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి రిటర్న్స్ ఇవ్వాలా, ఇది చేయాలా, అది చేయాలా, గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళాలా, ఇంకొన్ని లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలా, ఏదేదో అనుకొని చేశాం. కానీ లాస్ట్కి వచ్చే వరకు నా ప్రాణాల మీదకి తెచ్చుకున్నాను. అంటే ఇంకా జనాల హరాస్మెంట్ అనుకోండి, ఇక ప్రెషర్ అనుకోండి, ఏదన్నా అనుకోండి, ఇంకా లాస్ట్కి ఏంటంటే మనం బయట పడడానికి మార్గాలు ఎత్తుకుంటున్నాం. దాంట్లో కూడా ఎంతమంది మూర్ఖులు ఉన్నారంటే ఈ 3 రోజుల్లో ఒక 300-400 మంది కాల్ చేశారు. ఏది నాటుకోడ బిజినెస్ 10 లక్షలు 10,000 రిజిస్ట్రేషన్ చేస్తే గుడ్లు ఇస్తామని. చదువుకున్నారో చదువుకోలేదో, తెలివి ఉందో తెలివి లేదో, కడుపుకు అన్నం తింటున్నారో ఇంకేమైనా తింటున్నారో తెలియదు, కానీ అంతా దూసి 10,000 కడతాము, ఇండియా మొత్తం డీలర్షిప్ మాకే ఇస్తారా, లేదా ప్రపంచం మొత్తం డీలర్షిప్ మాకే ఇస్తారా, విజయవాడ మొత్తం డీలర్షిప్ మాకే ఇస్తారా? ఇంకా దాన్ని బట్టి నేను మారాల్సి వచ్చింది అంతే. ఇంక వీళ్ళని తిట్టుకోవడం వల్ల మన ఎనర్జీ లాస్, ఆల్రెడీ హెల్త్ బాగాలేక చాలా సఫర్ అవుతున్నాను నేను, దానివల్ల మన హెల్త్ లాస్ తప్ప ఇంకేమీ లేదు. దీంట్లో 2 స్కీములు పెట్టాం, 2 ఆపర్చునిటీస్. యాక్చువల్లీ ఇప్పుడు మొత్తం టోటల్గా 3 బిజినెస్లు ప్లాన్ చేశాను. ఏది ఉన్న క్రైసిస్లోకి వెళ్ళి మనం బయటపడడానికి కానీ మార్కెటింగ్ పరంగా కానీ ఫస్ట్ ఎగ్స్ మార్కెట్ని రెడీ చేస్తున్నా. ఓన్లీ జ్యోతి పేరు మీద నాటు ఎగ్స్, అది బ్రౌన్ ఎగ్స్ కావచ్చు, నాటుకోడి గుడ్లు కావచ్చు, ఇది ఒక బ్రాండ్ క్రియేట్ చేసి మార్కెట్లో లాంచ్ చేస్తున్నాం. ఇంతవరకు ఎవరు లేరు. రెండోది రెస్టారెంట్ని తీసుకొని దాంట్లో స్పెషల్ బిర్యానీస్, కంజు బిర్యానీ, నాటుకోడి బిర్యానీ, కడక్నాథ్ బిర్యానీ, టర్కీ బిర్యానీ ఒక స్పెషల్ రేటుకి హై ఎండ్ మోడల్లో, కొంటే కొను లేకుంటే లేదు. నాకు 100 మందిలో ఒక్కడు కొన్నా చాలు. ఇవన్నీ వేస్ట్గా అమ్ముకోవడం కంటే ఆ మోడల్ని రెడీ చేసి లాంచ్ చేయాలా, ఫ్రాంచైజీ ఇవ్వాలన్న ఆలోచనలో ఉన్నాం. తర్వాత పికెల్స్, ఇంతవరకు ఏదో 20 రూపాయలు జనాలకి ఏదో మంచి చేద్దాము, జనాలు తిని ఇట్లా చేస్తారు అట్లా చేస్తారు, ఈ మూర్ఖులతో మనకు అవసరమే లేదు. ఒక కేజీ వచ్చి ఇప్పటి వరకు మనం కేజీ 400కు 500కు ఇచ్చాం. ఇప్పుడు మన కేజీ వచ్చి 1000 రూపాయలు, కొంటే కొను లేకుంటే లేదు. మార్కెట్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ ఎక్కడైనా. ఇంకా మాకు అర్థమైంది ఏంటంటే ఓన్లీ బ్రాండింగ్ పరంగా జ్యోతి ఫుడ్స్ పిక్కలు వచ్చేసి 1000 రూపాయలు కేజీ ఏది తక్కువ ఉండదు. ఎలాంటి డీలర్షిప్ ఇయ్యము, డిస్ట్రిబ్యూషన్ ఇయ్యము, మన సొంత మార్కెట్ని రెడీ చేసుకుంటాము, మన స్టోర్ అమ్ముతాము. నచ్చినోడు కొంటాడు, నచ్చకపోతే వదిలేస్తాం. ఏదో 20 రూపాయలకి మనం దాంట్లో 12 రూపాయలకి వాడికి ఇచ్చి వానితో తిట్టించుకొని వానికిచ్చి వీనికిచ్చి అమ్ముడు పోలేదని మళ్ళీ రిటర్న్ తెచ్చుకొని ఇవన్నీ స్ట్రగుల్ అయిపోయినాక నాకు అర్థమైంది ఒకటే, మంచి అసలు ఎవరికి మంచి చేయకూడదు అంతే. దాన్ని బేస్ చేసుకొని ఈ వీడియో చేస్తున్నా నేను. ఎందుకంటే నా ప్లానింగ్ నాకుంది. ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని రెడీ చేసి ఒక 3 కోట్లు ఇన్వెస్ట్ చేసినాక దీంట్లోకి వెళ్ళి బయటపడడానికి దెబ్బ తగులుతేనే కదా, ఏదన్నా సరే మనకు దెబ్బ తగులుతేనే మళ్ళీ అక్కడికి వెళ్ళొద్దు, అది చేయకూడదు అన్న ఆలోచన ఉంటుంది. కాబట్టి దెబ్బ తగలకుండా ఉన్న దెబ్బని మానిపించుకొని బయటికి రావడానికి ఇది మార్గం చేస్తున్నాం. యాక్చువల్లీ దాంట్లో ఫస్ట్ మనకి ఏంటంటే మనీ రొటేషన్ కావాలి కాబట్టి ఉన్న మార్కెట్లో మనకి వస్తువు ఖరాబ్ అవ్వకుండా ఉండడానికి, ఎందుకంటే ఆల్రెడీ లాస్ట్ ఒక 1 మంత్ అంతా హెల్త్ ప్రాబ్లం ఉండేది. తర్వాత నెక్స్ట్ వీక్ మొత్తం మనకి శ్రావణ మాసం ఏదో వచ్చింది, దానివల్ల నాన్ వెజ్ మొత్తం కొలాప్స్ అయిపోయింది. మళ్ళీ అది అయిపోయిన వినాయక చవితి వచ్చింది, మళ్ళీ దానివల్ల మళ్ళీ కొలాప్స్ అయిపోయింది. అంటే ఈ రెగ్యులర్ ఇట్లా కాకుండా జనాలకు వెరైటీ కావాలి. పోనీ ఉన్న మార్కెట్లో మనకు ఖరాబ్ అవ్వకుండా ఉండడానికి ఏం చేయాలంటే ఎక్స్ మార్కెట్ని రెడీ చేయాలి. ఆల్మోస్ట్ ఒక రోజుకి 1 కోటి గుడ్లు పోతాయి. ఏపీ తెలంగాణలో 1 కోటి గుడ్లు తెల్ల గుడ్లే, నాటుకోడ్లు కూడా ఎక్కడ దొరకవు. చెత్తనా కొడుకు అసలు అర్థం. ఇంకా బూతులు వస్తాయి, ఒకరిని ఒకరు మాట్లాడుకుంటే ఎన్ని గలీజ్ బూతులు వస్తాయంటే నాకు నాటుకోడి గుడ్డు అంత పోతుందా, అసలు ఎవడన్నా తీసుకుంటాడా? ఒరే ఫస్ట్ మీ దగ్గర అసలు మీ దగ్గర నాటుకోడి గుడ్డు దొరుకుతుందా లేదా చూడండి ముందు. మీ ఊరంతా తిరిగినాక నాటుకోడి గుడ్డు దొరుకుతుందా లేదా చూడండి. నేను ఆల్రెడీ అప్పటికి వీడియోలో చెప్తున్నా, ఇరిటేషన్ తెప్పిస్తే బూతులు మాట్లాడుతాను ఇంకా, ఎందుకంటే నాకు ఫ్రస్ట్రేషన్ చాలా ఉంది, అన్ని విధాలుగా ఫ్రస్ట్రేషన్ ఉంది. నువ్వు వ్యాపారం చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ నువ్వు మార్కెట్ని రెడీ చేసుకో, అది కొంటారా లేదా చూడు, కొనకపోతే వదిలేసి. నా మార్కెట్ నాకుంది, నా ప్లానింగ్ నాకుంది. నువ్వు ఎక్కడ చిన్న పల్లెల్లో పెట్టి 17 రూపాయలు లేకపోతే ఈ బాక్స్ 100 రూపాయలు అంటే కొంటారా అంటే నిన్ను ఎవడు తీసుకోమన్నాడు? తీసుకో, వదిలేసేసేయి. దాంట్లో ఏంటంటే ఇప్పుడు దీంట్లో కమింగ్ టు the point, ఎందుకంటే మనం టాపిక్ డైవర్ట్ అవ్వకూడదు. ఇప్పుడు వచ్చేసి అంటే మొన్నటిదాకా ఏం పెట్టామంటే 10,000 రిజిస్ట్రేషన్ చేసుకోండి, మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నాక 50 బాక్సులు. అసలు ఎవరికి అర్థం కాలే, ఇంకా వద్దులే, ఎవరికి అర్థం కాలేదు. దాంట్లో మొత్తం సిస్టమ్ చేంజ్ చేసాం, సిస్టంలో చేంజ్ ఏంటంటే ఈ బాక్స్ 75 రూపాయలు. దీనిలో ఎంత ఉండని 100, దీని ఎంఆర్పి వచ్చి 120, మీకు 75 రూపీస్కి ఇస్తాం. 6 గుడ్లు. ఒకవేళ చదువు వచ్చో చదువు రాదో, తెలుగు వచ్చో తెలుగు రాదో, మనుషులో ఇంకేమన్నానో కానీ ఒకసారి క్లియర్గా విని అర్థం చేసుకొని ఫోన్ చేయండి. ఒకసారి ఒకటికి రెండు సార్లు వీడియో చూసి ఆ తమ్నేలు చూస్తారు, గాడిదలాగా ఫోన్ చేస్తారు. నేను చెప్తాను, ఆ తమ్నేలు చూసి ఫోన్ చేసేవాళ్ళు గాడిదలే. ఎందుకంటే మొత్తం వీడియో క్లియర్గా చూసినాకనే ఫోన్ చేయమని చెప్తున్నా. ఇప్పటి వరకు నా రిజిస్ట్రేషన్ లేదు, ఏం లేదు. మీ ఊర్లో ఎవడు అడిగితే వానికి ఇచ్చేస్తాను నేను. మీ ఇంటి పక్కడు అడిగితే కూడా గుడ్లు పంపించేస్తా. వాళ్ళ ఇంట్లో తింటారా అమ్ముకుంటారా నాకు సంబంధమే లేదు. మంచి పనికి చెప్తున్నా కదా, మంచి పనికి రాదు. డీలర్షిప్ లేదు, డిస్ట్రిబ్యూషన్ లేదు, ఏది లేదు. డైరెక్ట్ బాక్సు. ఈ బాక్సు అంటే ఇంకా D2C business అంటే, D2C అంటే direct to the customer, direct to the customer. మీకు ఎన్ని బాక్సులు కావాలంటే అన్ని బాక్సులు. కొరియర్ ఛార్జీ మాకు సంబంధం లేదు, కొరియర్ ఛార్జీ మీరే పెట్టుకోవాలా. 6 గుడ్లున్న బాక్స్ని 75 రూపాయలకి మీకు ఇస్తా. దీని ఎంఆర్పి వచ్చి 120. ఇదే దాంట్లో 12 గుడ్లున్న బాక్స్ ఉంటుంది. 6 గుడ్ల దగ్గర 12 గుడ్లు ఉంటాయి. అది మీకు 150కి ఇస్తా. దాని ఎంఆర్పి 240 రూపాయలు ఉంటుంది. అంటే 20 రూపీస్ ఎగ్గు పడుతుంది. అమ్మితే అమ్ముకోండి, లేకుంటే లేదు, అమ్మితేనే చేసుకోండి. 30 గుడ్ల ట్రే ఉంటుంది. ఇది వచ్చేసి 375 రూపాయలకి మీకు వస్తుంది. 500 రూపాయల నుండి 600 రూపాయలు మీరు అమ్ముకుంటారు. ఇలా చేయాలనుకున్న వాళ్ళే మీరు కాల్ చేయండి తప్ప నాకు టైం వేస్ట్, టైం పాస్ అంటే మేము కూడా ఆశ పెట్టుకుంటాం, అరే ఇంతమంది కాల్ చేశారంటే మాకు ఇన్ని ఆర్డర్లు వస్తాయి, ఇంత చేస్తామని చెప్పి. సార్ రేపు వేస్తాం డబ్బులు, ఎల్లుండి వేస్తాము, ఈరోజు మంగళవారము శుక్రవారం, మంగళవారం శుక్రవారం అయితే అన్నం తినట్లేదురా నాయన. మీరు కడుపుకు అన్నం తింటున్నారు, ఏం తింటున్నారు? అనవసరంగా ఒక టైం వేస్ట్ చేయడం ఎందుకు? వాడు ఆ టైంలో వేరే బిజినెస్ చేసుకుంటాడు కదా. వీడియో చూడంగానే కాల్ చేసి ఏదో పీకి కట్టలు కట్టేవాళ్ళలాగా మొత్తం ఇంకా ఈ మొత్తం భారతదేశం మొత్తం నేనే చేసేస్తా అన్నట్టు ఫోన్లు చేస్తూ ఉంటారు, మాట్లాడతారు, అర్థం కాదు. నిజంగా నీకు ఇంట్రెస్ట్ ఉంది బిజినెస్ చేయాలి, ఒక టైం వేస్ట్ చేయకూడదు అంటేనే నువ్వు ఫోన్ చేయి. అంతేగాని ఓ ఫోన్ల మీద ఫోన్లు, ఫోన్ల మీద ఫోన్లు, ఫోన్ల మీద ఫోన్లు చేసేసి అందరితో మాట్లాడినాక రేపేస్తాం, ఎల్లుండేస్తాం, మా ఇంట్లో వాళ్ళని కనుక్కుంటాం, మా అక్కని కనుక్కుంటాం, చెల్లెని కనుక్కుంటాం, నా పిల్లల్ని కనుక్కుంటా, ఇదే చెప్పేది. అట్టా కాదు, వ్యాపారం చేయాలనుకుంటే తెలివి ఉండి వ్యాపారం చేయాలనుకుంటే వ్యాపారం చేసుకోవాలి అంతే. ఇప్పుడు దీంట్లో ఒకటి 75 రూపాయల బాక్సు, 150 రూపాయల బాక్సు, 375 బాక్సు, మీకు ఎన్ని బాక్సులు కావాలో అన్ని బాక్సులు డబ్బులు వేయండి. 10-15 రోజులు, 10 నుండి 15 రోజులు పడుతుంది, ముందే చెప్తున్నా. ఎందుకంటే స్టాక్ ఉండవు, వచ్చినా వెళ్ళిపోతూనే ఉంటాయి, బయట నుండి తీసుకొని రావాలా. 10-15 రోజుల లోపల మీకు గుడ్లు డెలివరీ అవుతాయి. మీరు అమ్ముకుంటారా ఉంచుకుంటారా, ఎప్పుడు ఆర్డర్ పెట్టినా ఇదే. మీరు వల్ల ఆర్డర్ అయిపోగానే వేయాలంటే కాదు, మీ ప్లానింగ్ కరెక్ట్ ఉండాలి అంతే.
ఎప్పుడైనా సరే ఆర్డర్ పెడితే 10 రోజులు మినిమం పడుతుంది. మినిమం 10 రోజులు ఆర్డర్ లేనిది పంపించము. ఇంకా అయిపోయినాయి మా దగ్గర గుడ్లు అర్జెంటు, అది నీ ప్లానింగ్ ఉండాలా, మా ప్లానింగ్ కాదు. మా ప్లానింగ్ మాకుంది ఆల్రెడీ, ఏపీ మొత్తం, తెలంగాణ మొత్తం. దీంట్లో మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ కూడా ఉంది ఆల్రెడీ, అది కూడా చెప్పాను నేను. మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ పెట్టినా కూడా ఇప్పుడు మీకు 10,000 అమ్మితే 30,000 మిగిలింది, 10,000కి 3,000 మిగిలింది. లక్ష వేసుకో, 30,000 పంపిస్తాం కదా. నువ్వు అమ్మ నీకు శాతగానా, ఇప్పుడు నువ్వు అమ్మలేకపోతున్నావు, నీ వల్ల కావట్లేదు, కంపెనీకి పంపి, కంపెనీలో ఇన్వెస్ట్ చేసుకో. ఆల్రెడీ ఫార్మింగ్ కోసం మొత్తం రెడీ చేస్తున్నాం, కోళ్ళు తెస్తున్నాం, దించుతున్నాం ఆల్రెడీ. మదర్ బ్రీడ్ అంతా నేనే రెడీ చేస్తున్నా, కందులు పెంచుతున్నాం ఆల్రెడీ, డేటా మొత్తం రెడీ చేస్తున్నాం, బయట సప్లై ప్లాన్ చేస్తున్నాం, ఫార్మింగ్ కొత్త కొత్తగా ప్లాన్ చేసుకుంటున్నాం మేము. ఎవడైతే ఇంట్రెస్ట్ ఉన్నాడో ఒకటి గుడ్లు తీసుకోవాలన్నా, లేదు నీకు చేత కాలేదు నా దగ్గర డబ్బులు ఉన్నాయంటే ఇన్వెస్ట్ చేసినా కూడా, ఎందుకంటే మీకు 30% మార్జిన్ ఇస్తున్నాం. 3,000 ఎట్లా ఇస్తారు సార్? ఒకసారి తెలివిగా కూర్చొని ఒకసారి వీడియో, ఒక మనిషి అయితే వీడియో నీట్గా చూడు ఒకసారి. 10,000 రూపాయల గుడ్లు తీసుకొని నువ్వు అమ్మితే నీకు 3,000 మిగులుతుంది. అవి మేము అమ్మించి ఒక వారం డబ్బులు నీకు ఇస్తున్నాము, 3 వారాల డబ్బులు మేము తీసుకుంటున్నాము. నువ్వు మనిషివైతే నీకు అర్థమవుతుంది అది, అంతే. ఆ మైండ్ సెట్ వేరే ఉంటే వ్యాపారం చేసేవాడు మైండ్ సెట్ వేరు, ఈ అట్లా ఆలోచించేవాడు మైండ్ సెట్ వేరు. ఇందులో ఏంటి, నేను 10,000 పెట్టి బాక్సులు తీసుకున్నా, నాకు ఒక 100 బాక్సులు వచ్చినాయి. ఈ 100 బాక్సులు నేను అమ్మితే నాకు 3,000 కమిషన్ వచ్చింది. ఆ 3,000 కమిషను ఒక రోజు కమిషనా ఒక వారం కమిషన్ అనేది నీకు ఇస్తున్నా. 10,000కి 3,000 కమిషన్ నీకు ఇస్తున్నా, మిగతా 3 వారాల కమిషన్ మేము తీసుకుంటున్నాం. అదే కాన్సెప్ట్తో దీన్ని స్టార్ట్ చేశాను. మీట్ ఇండస్ట్రీ అనేది ఈ లాక్డౌన్ టైం లేదంటే మన గవర్నమెంట్ దగ్గర నుండి కానీ దాని నుండి కొద్దిగా ఆగిపోయింది. ఆల్టర్నేటివ్ ఇప్పుడు గుడ్ల మీదకి వచ్చాం. 2,300 ఇచ్చింది అదే, ఎందుకంటే దానిలో ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ తీసేసాం మేము, బయట ఓవర్ హెడ్ తీసేసాము, మ్యాన్ పవర్ కాస్ట్ తీసేసాము, ఇంకా రకరకాలు ఉన్నాయి. అందుకే 10,000కి 2,300. ఒకళ్ళు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఆ ఇన్వెస్ట్మెంట్ గురించి కూడా 100 మంది ఫోన్ చేస్తారు, ఒక్కడు ముందుకు రాడు. ఎందుకు ఈ పక్కోడి టైం ఎందుకు కిల్ చేయాలా మనము, టైం ఎందుకు వేస్ట్ చేయాలా? ఇంత పెద్ద సామ్రాజ్యంలో నాకు ఎంత పని ఉంది, పోనీ మీరు ఆ టైం నన్ను వదిలేస్తే నేను ఆల్టర్నేటివ్ వేరే ప్లానింగ్ చేసుకుంటాం కదా. వీడియో చూసినంత మాత్రాన ఓ తమ్నేల్ చూసేసి ఇంకా వచ్చేస్తా, ఇంకా 10,000కి తీసుకొని ఇంకా విజయవాడ మొత్తం ఇంకా ఒకడు ఫోన్ చేసాడు ఆల్రెడీ, 10,000 కడతాను సార్, విజయవాడ మొత్తం, విజయవాడ, గుంటూరు, మంగళగిరి, అమరావతి మొత్తం నాకు ఇచ్చేయండి, నేను చేసేస్తాను. ఒరే నువ్వు 10,000 కట్టలో నేను పనికి మళ్ళీ నా కొడక 10,000 కట్టలో నేను ఇంకా 4 ఊర్లు ఏడ చేస్తావు చెప్పు నువ్వు. ఫస్ట్ నువ్వు ఒక 4 వీధులు చెయ్యి, మీ ఇంటి దగ్గర 4 వీధులు చెయ్యి, లేకపోతే ఒక 40 మంది 50 మందికి ఫస్ట్ అమ్ము. అమ్ముతే నీకేంది వ్యాపారం అనేది తెలుస్తుంది. ఇంకా నువ్వు ఏం అమ్మకుండానే ఇంకా మొత్తం నాకు విజయవాడ కావాలా, అమరావతి కావాలా, మంగళగిరి కావాలా, గుంటూరు కావాలా, ఈ చిన్న ఊర్లు అనుకున్నావు ఏమన్నా 10,000కి ఇవ్వడానికి?
కోటి రూపాయలు ఇస్తే కూడా నేను ఇవ్వను అవి, ఎందుకంటే నా మార్కెట్ నాకుంది. కాబట్టి ఎవరైతే గుడ్ల మీద బిజినెస్ చేయాలో మార్కెటింగ్ వచ్చే వరకు మనకు పాల షాపులు అడుగుతున్నారు, పాలు అమ్మే వాళ్ళందరూ అడుగుతున్నారు, కూరగాయలు అమ్మే వాళ్ళందరూ అడుగుతున్నారు, చికెన్ షాప్ వాడు కూడా తెచ్చిపెట్టండి సార్, అమ్ముడు పోతే అమ్ముడు ఖరాబ్ అయ్యేదేం కాదు కదా, నాటుకోడి గుడ్డు చికెన్ షాప్ వాడు. తర్వాత రైతు బజార్లో అడుగుతున్నారు, బయట ఆ డాక్టర్లు అడుగుతున్నారు. పోనీ మనం సొంతంగా టేబుల్ వేసుకొని పెట్టుకున్నా కూడా మంచి బిజినెస్ ఉంది. మార్కెటింగ్ ఎట్లా చేయాలా, ఏం చేయాలా, జనాలు మంచిగా డిస్కస్ చేస్తే మనం మంచిగా మాట్లాడతాం. అట్లా కాదు అంతా వేస్ట్ అన్నీ టైంపాస్ అన్నీ డిస్కస్ చేస్తే మనకు ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతుంది, మన ప్లానింగ్ వేరే అయిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఉన్న దాంట్లో ఏదో మాడిఫై చేయాలనుకున్నాం, ఆల్రెడీ ఉన్న సూపర్ మార్కెట్ని మొత్తం ఒక స్పెషల్ మీట్స్, అసలు ఆ బిర్యానీ అనేది ఇప్పుడు మనం పెట్టే మోడల్లో ఆ బిర్యానీ అనేది ఎక్కడ ఎవ్వరు అమ్మకూడదు, ఎవరి దగ్గర దొరకకూడదు, మనమే అమ్మాలి. ఒక మోడల్గా ఫ్రాంచైజీ కింద దాన్ని ప్రతి ఊర్లో లాంచ్ చేయాలి. ఇక్కడ అవుట్లెట్ స్టార్ట్ అయిపోగానే, ఇక్కడ అవుట్లెట్ సెట్ అయిపోగానే ఇమ్మీడియట్గా వేరే దగ్గర పెడతాం అవుట్లెట్, ఒక రేంజ్లో పెడతాం. అంటే ఇక్కడ స్టక్ అయిపోయినాం మనం అంతే. దానికి ఇన్వెస్ట్మెంట్ అనే అడిగినాం, ఆ ఇన్వెస్ట్మెంట్ కోసం కూడా ఫోన్ చేసి ఇంతెందుకు వస్తుంది, అంతెందుకు వస్తుంది, ఇదేదో మోసమేమో, అదేంది ఇదేంది. ప్రతి ఒక్కరిని కంపెనీకి వచ్చి చూడండి, మీరు మాట్లాడండి, మాట్లాడినాక ప్లాన్ చేద్దామని చెప్తున్నా. ఆల్రెడీ బయట తిరిగి తిరిగి పొద్దున మార్నింగ్ నుండి తిరిగి తిరిగి ఆల్రెడీ ఏంటంటే జనాలు అడిగేదానికి మనం సమాధానం చెప్పాలని చెప్పి వీడియో చేస్తున్నాము. ఎవరైతే ఈ బిజినెస్ చేయాలనుకున్నారో చెప్పా కదా, నో రిజిస్ట్రేషన్, నో డిపాజిట్స్. మీకు ఎన్ని బాక్సులు కావాలో చెప్పండి, ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ మీదే. ఒక బాక్స్ కావాలా 300 ట్రాన్స్పోర్టేషన్ పడుతుంది, ఒక బాక్స్ 75 రూపాయలకు పంపిస్తా, ఇది క్లియర్. ఇంకా మిగతా అన్నీ మనం ఇంకా మీటింగ్ పెట్టట్లేదు, చెప్పట్లేదు, చేయట్లేదు. మొత్తం ఫస్ట్ వీడియో మొత్తం చూడండి, లాస్ట్ వరకు వచ్చినాక మీకు అమ్ముకోవడానికి బాక్సులు కావాలా, ఏం కావాలా, ఏందనేది మీ ఇష్టం. అది మినిమం ఒక ఆర్డర్ పెట్టుకున్నాం, మినిమం 5,000 రూపాయల ఆర్డర్ ఉండాలి. 5,000 రూపాయల ఆర్డర్ ఉంటేనే పంపిస్తాం. D2D business అయితే 120 రూపీస్, ఒక బాక్స్ రెండు బాక్సులు అయితే 120 రూపాయలు పడుతుంది మీకు. 120కి పంపిస్తాము, ఇంక్లూడింగ్ ట్రాన్స్పోర్టేషన్ కలిపి 420 రూపాయలు పడుతుంది. ఒక బాక్సు రెండు బాక్సులు అది వేరు. ఈ లోకల్లో అయితే మేము సప్లై చేస్తాం, ఆల్రెడీ లోకల్లో సప్లై నడుస్తుంది కాబట్టి దానికేం లేదు. బయటికి పంపించాలంటే మాత్రం ఆల్మోస్ట్ నియర్ బై 450 రూపీస్ పడుతుంది. 5,000 ఆర్డర్ పెట్టుకుంటే దాంట్లో అప్పుడు మీకు ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ మీకు పడుతుంది, 75 రూపీస్ బాక్స్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కాల్ చేయండి, 6303473893. Right, thank you.